మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము నవంబర్ నెల పదకొండవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఇలా వ్రాయబడింది: నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసేదను. అవును, తండ్రైన దేవుడు మన శత్రువుల నుండి మనల్ని కాపాడి మన శత్రువులను మన ఎదుట నుండి పారిపోయేలా చేస్తానని తండ్రైన దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఈ వచనంలో దేవుడు ఇశ్రాయేలీయులతో ఆయన వారిని బలపరిచి వారిని అణిచివేసే శత్రువులందరినీ ఓడిస్తానని, వారిని భయపెడతానని వాగ్దాన రూపంలో మనకు తెలియజేస్తున్నారు. దేవుని సన్నిధిలో ఉండడం ద్వారా ప్రజలు భయపడకుండా తమ శత్రువులను, కానానీయులను, హిత్తీయులను వెళ్ళగొట్టడం వంటివి కూడా ఉంటాయి. ఇది దేవుని జోక్యాన్ని మరింత స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ వాక్యం దేవుని శక్తి, ఆయన ప్రజలకు ఇచ్చే రక్షణ మరియు ఆయనే ఆశీర్వాదాలను ఆయన ప్రజలకు ఇస్తున్నారు, తెలియజేస్తున్నారు. ఇది దేవుని పట్ల విశ్వాసం ఉంచితే ఎలాంటి శత్రువులనైనా ఓడిపోతారని వాక్య రూపంలో తండ్రిన దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రిన దేవుడు మన జీవితంలో మన శత్రువుల నుండి మనల్ని విడిపించి మన శత్రువులను మన నుండి పారిపోవ చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రైన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమందు మేము చేయుచున్న పనులన్నింటిలో మాకు తోడయ్యుండండి. అనారోగ్యంతో బాధపడుచున్న నా సోదరులు, నా సోదరిమణులు, వృద్ధులు, పెద్దలు, చిన్నపిల్లలు అందరినీ ప్రేమతో కాపాడి వారికి స్వస్థతనివ్వండి. వారికి పరిచర్య చేస్తున్న డాక్టర్లను, ఆర్ఎంపీ డాక్టర్లను, నర్సులను మీ ఆధీనంలో ఉంచుకోండి. వారికి పరిచర్య చేస్తున్న బిడ్డలను ఆశీర్వదించండి. వారి కుటుంబాలను, వారి కుటుంబస్తులను ఆశీర్వదించండి. నాయన, సంఘంలో బలహీనం పడుచున్న వారందరినీ వారిని బలపరచండి. నీ నామములో మహిమపరిచి ఘనపరిచే బిడ్డలను మీకు తండ్రి వారిని ఆశీర్వదించి కాపాడతారని నేను తలంచుచున్నాను, ప్రార్థిస్తున్నాను. నాయన, నా యొక్క పాపినైన నా ప్రార్థనను నీ పాద సన్నిధికి చేర్చుకుంటారని నేను అడుగుచున్నాను తండ్రి.
అనేక మంది బిడ్డలు వారి వారి పనుల నిమిత్తము, వారి వారి ఊరులకు, అలాగే వారి వారి పనుల నిమిత్తము అనేక దేశాలకు, దూరదేశాలకు వెళుచున్నారు. వారి ప్రయాణంలో క్షేమమైన ప్రయాణం ఇచ్చి చేరవలసిన గమ్యస్థానానికి చేర్చండి. యజమానులతో పనిచేస్తున్న బిడ్డల తండ్రి, చిన్న ఉద్యోగి కాడి నుంచి పెద్ద ఉద్యోగి వరకు, అధికారుల వరకు అందరినీ కూడా వారి యజమానులతో సమాధానంగా పనిచేయడానికి వారికి తోడై ఉండండి. వారికి జ్ఞానమునివ్వండి. చదువుచిన బిడ్డలకు జ్ఞానమునివ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు జ్ఞానమును, ఆరోగ్యమును, వారి కుటుంబాల్లో శాంతి సమాధానమును, సంతోషమును, వారి సంఘాలలో, వారి బ్రతుకులలో అభివృద్ధిని ఫలింపచేయండి తండ్రి. వారందరినీ ప్రేమతో కాపాడతారని, అలాగే నీ రాకడ సమయంలో వచ్చే వరకు మేమంతా మేము సిద్ధపడి దివిటీలు పట్టుకుని కన్యకల వలె మేము ఎదుర్కొ మిమ్మల్ని ఎదురు చూడడానికి మాకు అటువంటి అవకాశాన్ని, అటువంటి అర్హతను మాకు దయచేస్తారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. ఆమేన్. Praise Lord.